మెగాస్టార్ చిరంజీవి మూవీ భోలా శంకర్ దసరా కన్నారు. కానీ ఆగస్టు 11కే రిలీజ్ అని ఇప్పుడు తేల్చారు. దీంతో సూపర్ స్టార్ మహేష్ మూవీ పరిస్థితి ఏంటనే డౌట్ మొదలైంది. రజనీతో పోటీ పడేది మహేష్ కాదు చిరు అనేసరికి లెక్కలు మారుతున్నాయి, కొత్త డౌట్లు పెరిగాయి.
మెగాస్టార్ చిరంజీవి ఆగస్టు 11న బోళాశంకర్గా వస్తున్నాడనగానే అదే రోజున వచ్చే మహేష్ మూవీ పరిస్థితేంటి, అదే రోజు దూసుకొచ్చే రజనీకాంత్ జైలర్ దుస్థితేంటనే చర్చ మొదలైంది. కానీ విచిత్రంగా అదే ముహూర్తానికి సందీప్ రెడ్డి తీస్తున్న యానిమల్ వస్తోంది. కన్ఫ్యూజన్ పెరిగింది. ఆగస్టు 11కి ఒకేసారి నలుగురు పెద్ద హీరోల సినిమాలా? ఈ డౌట్ ఇండస్ట్రీని కుదిపేసేలా ఉంది. కానీ సీన్ చూస్తే ఈ పోటీ నుంచి మహేష్ మూవీ తప్పుకునేలా ఉందనే తెలుస్తోంది. నిజానికి ఆగస్టు 11న మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీసే సినిమా రిలీజ్ అన్నారు. అలా అనౌన్స్ చేసిన వెంటనే సీన్లోకి ఆ మధ్య రజనీకాంత్ జైలర్ వచ్చింది. అది అప్పుడే రిలీజ్ కాబోతోందని తేలింది. కానీ ఇప్పుడు లెక్కలు మారినట్టు తెలుస్తోంది. రజనీకాంత్ జైలర్ ఆగస్టు 11న రిలీజ్ డేట్లో మార్పు లేదు. కానీ మహేష్ తో త్రివిక్రమ్ చేసే సినిమా దసరాకు షిఫ్ట్ అయ్యేలా ఉందట. మేకింగ్ డిలే అయ్యే ఛాన్స్ ఉండడంతో విడుదల తేదీ విషయంలో త్రివిక్రమ్ మనసు మార్చుకున్నాడట. ఇక చిరంజీవి విషయానికొస్తే బోళాశంకర్ నిజానికి మేలో విడుదలవ్వాలి. కానీ షూటింగ్ డిలే అవడంతో డేట్ ని ఆగస్టు 11కి మార్చారని తెలుస్తోంది. వాల్తేరు వీరయ్య హిట్ తర్వాత 3-4 నెలల గ్యాప్లోనే చిరు ఊపేస్తాడనే లోపు ఇలా మే నుంచి చిరు ఆగస్టుకి తన సినిమాను వాయిదా వేశాడు. ఆగస్టు సీజన్ అంతగా సినిమాలకు వసూళ్ల వర్షం కురిపించే సీజన్ కాకపోవచ్చు, కానీ ఆగస్టుకి అక్టోబర్కి మధ్య చాలా దూరం ఉంది. సో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్న కోణంలో దసరా వరకు వెయిట్ చేసే పరిస్థితిలో బోళాశంకర్ లేదు. జైలర్ టీం అటువైపు ఆలోచించట్లేదు. కాబట్టి ఈ ఇద్దరి మధ్య పోటీ తప్పేలా లేదు. ఆగస్టు పోటీ నుంచి మహేష్ తప్పుకుంటే చిరు రజనీ మధ్య బాక్సాఫీస్ వార్ జరిగేలా ఉంది. కరెక్ట్ గా వీళ్ల పోరు మొదలైన 4 రోజులకే యానిమల్ తో సందీప్ రెడ్డి దండెత్తుతున్నాడు. బ్రహ్మాస్త్ర హిట్ తో స్వింగ్ లో ఉన్న రణబీర్ కపూర్ కి సౌత్ లో సక్సెస్ డోర్ తెరిచే సాహసం చేస్తున్నాడు.